Hi, hello, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇక్కడైతే చూడండి, నవరాత్రి మొదటి రోజు వీడియో అయితే ఇది. నేనైతే లేట్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలు అందరూ చూడండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను మార్నింగే లేసి ఇంక ఇక్కడైతే మన చెట్లలోనే పూలు అయితే కాసినాయి కాబట్టి పూలన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. పూజకైతే నేనైతే కొనే పని లేదు, మాకైతే పూలు ఏమో దండిగా ఇడుగుతాయి. చూడండి, మందారం పూలు, కనకాంబరాలు, చామంతి పూలు, ఇక్కడేమో నిమ్మ చెట్లు. మందారం పూలు అయితే ఆ రోజు చాలా ఇడిగినాయి, నేను దేవస్థానానికి కూడా ఎత్తుకొని పోయినాను. చూడండి, ఇక్కడైతే చామంతులు, ఇంకా తమలపాకులు, కలశానికి తమలపాకులు కూడా దొరుకుతాయి ఇక్కడే. పూలంతా కోసుకొని వచ్చి అవంతా మాల కట్టుకొని దేవునికి అయితే వేసి టైం అయిపోయింది అనేసి ఆ రోజు 11, 12 అయిపోయి దేవస్థానం పోయి వచ్చింది. ఇంకా నేనైతే పూలంతా కట్టుకొని దేవునికి అయితే వేసుకొని దేవుడి సామాన్లు అన్నీ కడిగి అన్నీ నీట్ చేసి పూజ అయితే చేసేసి ఇంట్లో ఇంకా ఆ రోజు పూజకైతే నైవేద్యానికి నేనైతే స్వీట్ పొంగల్ చేసినాను. కలశానికి బియ్యం పెట్టింటాం కదా, ఆ బియ్యంతో అయితే నేను పొంగల్ చేసినాను. పొంగల్ చేసి పూజ చేసేసి ఇంకా మళ్ళీ వంట చేసి దేవస్థానం పోయేసి వచ్చి ఆ తర్వాత అయితే వంట చేసుకున్నాను. దేవస్థానంలో అయితే ఫుల్ రష్ ఉన్నది మొదటి రోజు కదా. అమ్మవారికి అయితే మార్నింగు ఈవినింగు బాగా అలంకారం చేస్తారు కాబట్టి మాకు దేవస్థానం దగ్గరే కాబట్టి పోయేసి వచ్చినాను. అమ్మవారు అయితే ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ చూడండి, ఇదైతే లిల్లీ చెట్టు అంటాం కదా, అది పువ్వులు అయిపోయిన ఇంకా ఆ చెట్టు అయితే పెరికేసినామంటే మళ్ళీ పక్కలోనే చిన్న చిన్న మొలకలు అయితే వచ్చి బాగా పూలు ఇడుస్తాయి. అందుకని నేను అది పెరికేసినాను. ఇదైతే చామంతి చెట్టు చూడండి, చెట్టు అంతా పూలు కాసినాయి. అన్నీ కట్ చేసుకుని లేట్ అయిపోయింది ఆ రోజు. ఇంకా ఆ తర్వాత అయితే ఇంట్లో వంట అంతా చేసుకునేసి ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అయితే ఇంకొక దేవస్థానానికి అయితే పోయేసి వచ్చినాను. ఇక్కడే కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఉంది. అక్కడ బాగా అమ్మవారిని అయితే బాగా చేసి రెడీ చేస్తారు కాబట్టి పోయి దర్శనం చేసుకొని మంచిగా జరిగింది ఈ నవరాత్రులు అయితే. ఇంకా కలశం అయితే ఆ రోజు మొదటి రోజు పెట్టుకున్నామంటే ఆ ముందు రోజు అన్నీ క్లీన్ చేసేకి అమావాస్య ఉంటుంది కాబట్టి ఆ రోజే కలశం పెడితే దేవుణ్ణి అయితే మనము కొలువు ఉంచినట్టు అవుతుంది కాబట్టి ఆ రోజే మొదటి రోజు పెట్టుకొని మేము ఈ 9 రోజులు అయితే కదిలించకూడదు కలశం అంటారు కదా, అందుకని నేనైతే మొదటి రోజు అయితే అన్నీ రెడీ చేసుకొని పొంగల్ చేసి కలశం అయితే పెడతాను. ఇంకా విజయదశమికి అయితే ఇంకా డైలీ పూజ చేస్తుంటాం కాబట్టి విజయదశమికి పూజ చేసేసి ఇంకా ఆ తర్వాత 2 రోజులకో 3 రోజులకో కలశం అయితే చేంజ్ చేయొచ్చు తిరగాను. నేనైతే అలా రెడీ చేసుకుంటాను ఎప్పుడూ అంతే. ఇక్కడైతే స్వీట్ పొంగల్కి బెల్లం వేసినాను. ఇంకా ఫ్యాక్టరీలో పిల్లోళ్ళకి అందరికీ ఇచ్చినాను ప్రసాదంగా. బియ్యం అయితే కలశం కింద బియ్యం ఉన్నావు కాబట్టి పొంగల్ చేసి అందరికీ ప్రసాదం అయితే ఇచ్చినాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో చూసినందుకైతే చాలా thanks అండి అందరికీను.
మా వీడియోలు అయితే సపోర్ట్ చేయండి అందరూను. నేను ఇక్కడైతే పూజ చేసుకొని నమస్కారం చేసుకుంటా ఉన్నాను. యూట్యూబ్ ఛానల్ అయితే ప్రతి ఒక్కరికి పెద్ద క్రియేటర్స్ అయితే చిన్న వాళ్ళకందరికీ హెల్ప్ చేయండి. తెలియని వాళ్ళకి, మాలాంటి వాళ్ళకైతే మేము సక్సెస్ అవ్వాలి కదా. ఎవరైనా మన వీడియోలు చూస్తూ ఉంటే అందుకని చెప్తా ఉన్నాను. చూడండి, పూజ చేసుకుంటేనే అదొక ఖుషి ఏమో, ఇంట్లో మనసుకి సంతోషంగా ఉంటుంది. Please subscribe, like and share, comment.